Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం ఈ వీడియోలో SSC GD Constable వ్యాకెన్సీలు ఇంక్రీజ్ అయ్యాయా మరియు నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ కలుస్తాయి, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఎవరెవరు గ్రౌండ్ ప్రాక్టీస్ చేయొచ్చు, ఇలా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో మనం రెండు స్కోర్స్ కార్డ్ అయితే చూసేద్దాం. అవి మార్క్స్ తగ్గుతాయా పెరుగుతాయా అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఒకటైతే పెరగడం గురించి స్కోర్ కార్డ్ అయితే మన దగ్గర ఉంది, ఇంకోటి తగ్గడం గురించి అయితే ఉంది. నార్మలైజేషన్లో ఓన్లీ పెరగడమే కాదు, మార్క్స్ తగ్గుతాయి కూడా. మీకు వచ్చిన షిఫ్ట్ని బట్టి మార్క్స్ పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది. ఇక స్కోర్ కార్డ్ అయితే చూసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మన సబ్స్క్రైబర్ అయితే మనకైతే పంపించడం అయితే జరిగింది. ఈ two thousand twenty four score card ఇది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇతనికి ఇతనికి యాభై నాలుగు మార్కులు వచ్చాయి. నార్మలైజేషన్లో సిక్స్టీ త్రీ మార్క్స్ అయితే రావడం జరిగింది. మళ్ళీ అంటే ఇతనికి దగ్గర దగ్గర ఒక పన్నెండు మార్కులు అయితే యాడ్ అవ్వడం అయితే జరిగింది. ఇలా మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. మీకు వచ్చిన హార్డ్ షిఫ్ట్ని బట్టి మీకు మార్క్స్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇక మార్క్స్ తగ్గడం గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకొక స్కోర్ కార్డ్ అయితే ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. నార్మల్గా మార్క్స్ పెరుగుతాయని అందరికీ తెలుసు, కానీ నార్మల్గా మార్క్స్ తగ్గుతాయని ఎవరికీ తెలియదు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ score card two thousand twenty four score card ఇది. ఇక్కడ వీళ్ళకైతే మార్క్స్ అయితే తగ్గడం అయితే జరిగింది. ఇక్కడ చూడవచ్చు మీరు, రా స్కోర్ థర్టీ టూ వస్తే మళ్ళీ నార్మలైజేషన్లో ఎయిటీన్ మాత్రమే రావడం జరిగింది. అంటే దగ్గర దగ్గర వీళ్ళకు ఒక ఫోర్టీన్ మార్క్స్ అలా తగ్గడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ మార్క్స్ అయితే తగ్గాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా అయితే నక్సల్ డిస్టిక్ అప్పుడు మంచిర్యాల మీ అందరికీ తెలిసి ఉంటుంది. సో మార్క్స్ కూడా తగ్గుతాయి కూడా. ఇక వ్యాకెన్సీల గురించి అయితే మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలుసు, అప్పుడు థర్టీ నైన్ థౌజండ్ ఉండే పోస్టులు ఇప్పుడైతే ఫిఫ్టీ త్రీ థౌజండ్కి అయితే పెరగడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ థౌజండ్ పోస్టులు అయితే పెరగడం అయితే జరిగింది. దీని ద్వారా కట్ ఆఫ్ అయితే తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరికైతే సిక్స్టీ ఎబో మార్క్స్ వచ్చాయో వాళ్ళందరూ గ్రౌండ్కి అయితే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Five K M twenty one minutes running చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు. మీరు ఒక త్రీ మంత్స్లో అన్న ప్రాక్టీస్ చేస్తేనే ఖచ్చితంగా కంప్లీట్ చేయగలరు. ఎస్ఎస్సి జీడీ సంబంధించిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్లో పోస్టులు అయితే ఇంక్రీజ్ అవ్వడం అయితే జరిగింది. మీ అందరికీ తెలుసు, పోస్టులు అయితే ఇంక్రీజ్ అయితే కట్ ఆఫ్ మార్క్స్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు అన్ని కేటగిరీస్కి కలిపి సిక్స్టీ మార్క్స్ ఎబో వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా పీఈటీ పీహెచ్డీకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. మీరు అందరూ అయితే నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఎవరికైతే సిక్స్టీ మార్క్స్ ఎబో వచ్చాయో వాళ్ళైతే రన్నింగ్ అయితే నెగ్లెక్ట్ చేయకండి. మీరు రన్నింగ్ ఫైవ్ కేఎం అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. అది కూడా ట్వంటీ ఫోర్ మినిట్స్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఫైవ్ కేఎం ట్వంటీ ఫోర్ మినిట్స్లో పూర్తి చేయడం అంటే అంత ఈజీ విషయం అయితే కాదు. మీరు ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్ ప్రాక్టీస్ చేస్తేనే అదైతే రన్నింగ్ అయితే ఈజీగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మీరే నష్టపోతారు. ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి, ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. అప్పుడే మీరైతే రన్నింగ్ అయితే ఈజీగా పూర్తి చేస్తారు.
ఇక రిజల్ట్స్ ఎప్పుడు అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. రిజల్ట్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ మే ఫస్ట్ వీక్లో అయితే రిజల్ట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మే ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే వస్తాయి. రిజల్ట్స్ గురించి ఎవరు ఆలోచించకండి. మీరు సిక్స్టీ ఎబో మార్క్స్ వచ్చిన వాళ్ళు గ్రౌండ్ ప్రాక్టీస్ అయితే చేసుకోండి. మళ్ళీ తర్వాత ఎక్కువ టైం అయితే ఇవ్వరు. టూ మంత్స్లో అయితే మీకైతే పీఈటీ అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you.